నన్ను ఏడున్నర సంవత్సరాలు నమ్మించి నా దగ్గర నుంచి ముప్పై కోట్ల పైన దోచిన ఈ నమ్మక ద్రోహి నందిగం రాణికి మెంటలెక్కిందంట. పిల్లల పేరెంట్స్ చెప్పుకుంటున్నారు. ఒక ఉదాహరణ చెప్తాను ఎందుకు అనుకుంటున్నారు అనేది. ఈ చదువు రానిది పిల్లలకి పాఠాలు చెబుతుంది, చిన్న పిల్లలకి, పసిపిల్లలకి, పదేళ్ల లోపు వాళ్ళకి ఉంటారు కదా, వాళ్ళకి పాఠాలు చెబుతుంటేనంటే దోమలు వచ్చినాయి అంట క్లాస్ రూమ్లోకి. దోమలు చూసి రే ఇవి కొర్రపాటి సుధాకర్ దోమలు రా, వీటిని చంపేద్దాం అంటుందంట. ఎక్కడైనా ఆస్తులు పలానా మనిషి పేరు మీద ఉంటాయి. ఇప్పుడు అది ఉండే బిల్డింగ్ కొర్రపాటి సుధాకర్ది, అది కట్టే అది కట్టే చీరలు కొర్రపాటి సుధాకర్ కొనిచ్చిన చీరలు, దాని కూతురు కట్టే డ్రెస్సులు కొర్రపాటి సుధాకర్ కొనిచ్చిన డ్రెస్సులు, ఇట్లాగా వీటికి పేర్లు ఉంటాయి. కానీ దోమలకి పేర్లు ఎందుకుంటాయి? అవి ప్రకృతి ప్రసాదించింది కదా. సో ఇది కొర్రపాటి సుధాకర్ దోమలు అనగానే పిల్లలు చప్పట్లు కొట్టేసి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో చెప్పారంట, కొర్రపాటి సుధాకర్ దోమలు వచ్చినాయి మా మేడం చంపమంది అని. వాళ్ళేమో కింద పడి దొర్లాడారంట నవ్వుతూ, ఏంటిరా మీ మేడంకి మెంటలెక్కిందా ఏంటి, త్వరలో ఎర్రగడ్డకు పంపిస్తున్నారా ఏంటి అని. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి చికిత్స చేయాలి, దానికి కూడా కొర్రపాటి సుధాకరే కదా డబ్బులు ఇవ్వాల్సింది అని పేరెంట్స్ అంటున్నారంట. ఆ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తా కానీ దాని చికిత్సకైతే డబ్బులు లేవు నా దగ్గర, మొత్తం దోసేసింది కదా దొంగ మొండ. సో దోమలు వస్తే కొర్రపాటి సుధాకర్ దోమలు కదా చంపేద్దాం ఉంది కదా, మరి దీని కూతురు బతుకుతుంది నా వలన, అందుకని వెళ్ళి దీని కూతుర్ని చంపేసిద్దా ఇది కొంపదీసి, చంపినా చంపిద్ది, ఇది మెంటల్ కదా, దీని కూతుర్ని ఇదే చంపేసి ఆ ఖాతా ఆ వ్యవహారం నా ఖాతాలో వేసిద్దేమో, లేదంటే ఆ గాడిద పక్క నా కొడుకుని తిట్టింది కదా ప్రేమగా లంజా కొడక లంజా కొడకని మొగుడిని, వాడిని ఇది వేసేసిద్ది మెంటల్తో వేసేసి అది కూడా నా ఖాతాలోకి వేసిద్దేమో. సరే, అది దాని కూతుర్ని చంపినా దాని మొగుడిని చంపుకున్నా మనకి నష్టం, మనకు వచ్చే నష్టమేం లేదు. కానీ ప్రజానీకానికి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఇది మెంటల్ ఎక్కింది, మెంటల్లాగా మాట్లాడుతుంది, మీ పిల్లలు కూడా నాకు అమ్ముడు పోయారు అని అంటే ప్రతి దా స్కూల్లో దానికి వ్యతిరేకంగా ఎవరు ఉన్నా నాకు అమ్ముడు పోయారు అని అంటాను కదా, మీ పిల్లలు కూడా నాకు అమ్ముడు పోయారనే కోపంతో అది విచక్షణారహితంగా కుట్టినా కొట్టింది, మెంటల్ కేసు కదా, జాగ్రత్త, మీ పిల్లల జీవితాలు జాగ్రత్తగా ఉంచుకోండి. ఈ మెంటల్ nandigamrani ఏంటంటే దాని ఊహా ప్రపంచంలో అది బతుకుతుంది. ఎప్పుడు ఏం చెబుతుంది మీ అందరికీ, కేసులు కొట్టేశారు కేసులు కొట్టేశారు ఇంకెవరు లేరు ఏం పీకలేరు అంటుంది కదా. మరి కోర్టులకు వచ్చేమో దండాలు పెడుతూ మహానటన, మర్చిపోయా మొన్న కానిస్టేబుల్ కూడా చెబుతుంది ఆవిడ, నాకు తెలుసండి బాగా యూట్యూబ్లో వచ్చింది కదా, ముప్పై కోట్ల పైన కొట్టేసింది ఆవిడ, ఈవిడే కదా, అబ్బా ఎంత నటిస్తుందండి, అంత అమాయకంగా జడ్జి గారి ముందు చేతులు కట్టుకుని దండం పెడుతూ అంటుంది అనమాట. మహానటి అయిపోయింది నమ్మక ద్రోహల్లా. సో స్కూల్లో చదువుకునే పిల్లల తల్లిదండ్రులారా మీకు ఒక చెప్తున్నాను, అసలే మెంటల్ కేసు, మీ మీద ఉన్న కోపంతో కూడా మీ పిల్లల మీద చూపించింది. ఆల్రెడీ ఇట్లా ఇట్లాగే కొడితే హ్యూమన్ రైట్స్లో కంప్లైంట్ చేశారు ఒక తల్లిదండ్రులు. సో మీ పిల్లలు జాగ్రత్త, మెంటల్ ఎక్కింది, మీ పిల్లలు కూడా నాకు అమ్ముడు పోయారు అనుకుంటుంది. మీ పిల్లలు ఎవరో మీ పిల్లలకు నేను తెలియకపోయినా కూడా వాళ్ళు నాకు అమ్ముడు పోయారని చెప్పి విచక్షణారహితంగా కుట్టినా కొట్టింది మెంటల్ కేసు.
దోమలు రావటం ఏంటి? ప్రకృతి సహజం దోమ అనేది. దోమలు వస్తే కొర్రపాటి సుధాకర్ దోమలు వచ్చి చంపేద్దాం అంటుంది. అదే కొర్రపాటి సుధాకర్ భిక్షతో బతుకుతున్న దీని కూతుర్ని కూడా చంపేసిద్దేమో, దీని మొగుడు కూడా చంపేసిద్దేమో, లేదంటే ఇదే ఆత్మహత్య చేసుకునిద్దేమో, నా ఖాతాలో వేసిద్దాం ఆ మూడు అకౌంట్లు. వీళ్ళు సచ్చినా ఆత్మహత్యలు చేసుకున్నా మనకేం ప్రాబ్లం లేదు. మీ పిల్లలు జాగ్రత్త మెంటల్ దాంతో. ప్లస్ ఇది మహానటి అయింది మొన్న కోర్టులో లేడీ కానిస్టేబులే చెబుతుంది, ఎంత నటిస్తుందండి, ఎంత అసలు అమాయకంగా నటిస్తుందండి కోర్టులో జడ్జి గారి ముందు అని ముప్పై కోట్లు కొట్టేసి. నిన్నేమో నేను eluru కోర్టుకు వచ్చాను, కో కోర్టు వాయిదాకి. అక్కడ ఇంకొక అడ్వకేట్ గుర్తుపట్టి ఒక ఒకే ఒక విషయం అడిగాడు అక్రమ సంబంధం గురించి. ఈ గాడిద పక్క నా కొడుకు ధర్మరాజు గడేమో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడు అక్రమ సంబంధం లేదు అని. నేనేమో గొంతు చించుకుంటున్నా కూడా ఎవరు నమ్మటం లేదు. నిన్న ఆయన కూడా అన్నాడు, మీరు మెసేజ్లు పెట్టామంటున్నారు, మరి ఆయన రెస్పాండ్ అవటం లేదు కదా, మరి ఏమైనా ఉందా అని అంటున్నాడు. ఒరేయ్ నిఖార్సైన పుట్టక లేని నా కొడక, ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టి అక్రమ సంబంధం లేదని చెప్పురా ధర్మరాజా అధర్మరాజా. ముప్పై కోట్ల సంగతి నువ్వు చెప్పొద్దు, ముప్పై కోట్లు కోర్టు నాకు ఇచ్చేస్తుందని నీ పెళ్ళాం దగ్గర నుంచి లాక్కొని నా కొడక. లేదంటే నిజం అనుకుంటున్నారా నేను, లేదా నన్నే నేను నోరు పూసుకొని కూర్చుంటే నిజం అనుకుంటారా? నీ అమ్మ ఏం పుట్టకరా గాలి నా కొడక. నీ పెళ్ళానికి ఏమో nandigamrani కి మెంటలెక్కింది, కొర్రపాటి సుధాకర్ దోవాలంటుంది. నా కొడక నీకు చెవులు కూడా పనిచేయడం లేదా? పెళ్ళాం వెనక నుంచొని భజన చేస్తూ కూర్చున్నావా? అక్రమ సంబంధం లేదని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు లబ్ నా కొడక. ఏదో వాస్తు అని చెప్పి నా ఇంట్లోకి వెళ్ళి నా ఇంట్లో కొన్నాళ్ళు నా ఇంట్లో నుంచి మళ్ళీ వచ్చి గృహప్రవేశం చేసిందంట నీతి మెంటలే మెంటల్ పెళ్ళాము. దానికి చెప్పు, వాస్తు అంటూ ఏముండదు, గుడిసేటి బుద్ధి మారితే వాస్తు బాగుంటుంది. నీ పెళ్ళాంది గుడిసేటి బుద్ధి, ఆ దాని బుద్ధి మారిస్తే వాస్తు బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా ఎవరెవరినో వాడికి వాస్తు ప్రకారమే వచ్చిందిగా, కానీ దాని గుడిసేటి బుద్ధి మారక ఈ స్థితికి దిగజారిపోయింది. అదిగాక ఇప్పుడు నీ పెళ్ళానికి కన్ను మూసిన అన్నయ్యే, కన్ను తెరిసిన అన్నయ్యే గుర్తుకొస్తున్నాడు అంటే నేనే గుర్తుకొస్తున్నాను రోయ్ నా కొడక. ఒరే నువ్వు జాగ్రత్తగా ఉండరోయ్, నీ పెళ్ళం నిన్ను వేసేసినా వేసేసిద్ది, అసలే మెంటల్తో ఉంది, నిన్ను వేసేసి నా ఖాతాలోకి వేసేది, నువ్వు దానికి పనికిరావు నాకు పనికిరావు, ఎందుకు పనికిరావు అని అడుగుతావు అడవిలో అడవి పందిలాగా. నీ కూతురు పైన కూర్చొని చదువుకుంటుందంట, జాగ్రత్త, దాని ఫోన్ నెంబర్స్ అన్ని చెక్ చేస్తా ఉండు, ఎవరెవరు కాల్ చేస్తుంది ఏంటనేది. ఒక ఫోన్ కాల్స్ లిస్ట్ పంపించాను నీ పెళ్ళానికి, మరి ఏం చేసిందో ఏమో, జాగ్రత్తగా ఉండండి. కొర్రపాటి సుధాకర్ దోమలు, కొర్రపాటి సుధాకర్ గాలి, మర్చిపోయే గాలి అని చెప్పి అప్పట్లో నువ్వు సస్తున్నావు అని చెప్పి అమెరికా నుంచి ఆక్సిజన్ సిలిండర్ పంపించా కరోనా టైంలో. ఇప్పుడు అటు అటు నుంచి వీచే గాలి, guntur వైపు నుంచి వచ్చే గాలి కొర్రపాటి సుధాకర్ గాలి అని చెప్పి పీల్చకుండా చచ్చిద్దేమో, జాగ్రత్తగా ఉండమని చెప్పు రోయ్ నీ పెళ్ళాన్ని, నువ్వు నీ మెంటలెక్కిన పెళ్ళాన్ని. ఒరే ఇంకొకటి రోయ్, నీ మెంటలెక్కిన పెళ్ళాము రేపు వాయిదా పడిద్ది గట్టిగానే అందరికీ చెప్పుకుంటుందంట. వాయిదాలు తీసుకోవటం ఎందుకురా చేతకాక, నేను నిజాయితీ పరురాల్ని కేసులన్నీ కొట్టేస్తున్నారని వాగుతుంది కదా, మరి వచ్చి వాయిదాలు తీసుకోకుండా ప్రూవ్ చేసుకోవచ్చు కదా. అసలు అది ఆ మాట అదే చెప్పిద్ది, ఈ మాట నీ పెళ్ళామే చెప్పిద్ది.
మొన్నటి దాకేమో ఝాన్సీ లక్ష్మీబాయి అని చెప్పుకుంది, నేను హర్షిత మేడం ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి ఏడ్చి వచ్చింది. అంటే గుర్తుకొచ్చిందేమో చంచల్గూడ జైల్లో ముప్పై ఐదు రోజులు రోజు పడే కదా, అది గుర్తుకొచ్చి నేను హర్షిత మేడం అని దాని పేరు చెప్పేస్తే దిగసారింది నీ పెళ్ళాం. ఇప్పుడు కోర్టులకు వచ్చి వాయిదాలు తీసుకోకుండా ప్రూవ్ చేసుకుని బయటికి సావచ్చు కదరా మీ ఇద్దరు. వాయిదాలు తీసుకుని వాయిదాల మీద వాయిదాలు ఎన్ని సంవత్సరాలు చేసేస్తారా? మీరు నిజాయితీ పరులు అయితే వాయిదాలు తీసుకోకుండా రండి. ఎందుకు వాయిదా కోసం ఎదురు చూడటం? రేపు వాయిదా పడితే గట్టిగా చెబుతుందంట. ఏం బతుకురా? అడవిలో బురదలో పందులు పందులు బతుకుతున్నాయి, ఇక్కడ నా ఇంట్లో మీ ఇద్దరు బతుకుతున్నారు.